U P S C Union Public Service Commission ఏర్పడి హండ్రెడ్ ఇయర్స్గా వస్తుంది. ఈ కాంటెక్స్ట్లో దీని గురించి కొన్ని సైలెంట్ పాయింట్స్ మనం నేర్చుకుందాం. ఇది ఇండియన్ కాన్స్టిట్యూషన్లో ఫోర్టీన్త్ పార్ట్లో article three nought eight to three twenty త్రీలో సెటిల్ అయింది. దీని క్రోనాలజీని మనం గమనిస్తే నైన్టీన్ నైన్టీన్ గవర్నమెంట్ యాక్ట్ ప్రకారంగా నైన్టీన్ ట్వంటీ ఫోర్లో లీ కమిషన్ చే సిఫార్సు చేయబడింది. ఇలా నైన్టీన్ ట్వంటీ సిక్స్ అక్టోబర్ ఫస్ట్న మొదటి చైర్మన్ సర్ రాస్ బార్కర్ చే పబ్లిక్ సర్వీస్ కమిషన్గా ఏర్పడింది. తర్వాత nineteen thirty five government act ప్రకారంగా ఇది ఫెడరల్ పబ్లిక్ సర్వీస్ కమిషన్గా ఏర్పడింది. ఇక పోస్ట్ ఇండిపెండెన్స్లో ఇది యూపీఎస్సీగా, ప్రెసెంట్ మనం చూస్తున్న యూనియన్ పబ్లిక్ సర్వీస్ కమిషన్గా వన్ ప్లస్ టెన్ మెంబర్స్గా ఇది మన కళ్ళ ముందుకు వచ్చింది. అండ్ దీని గురించిన పూర్తి ఇన్ఫర్మేషన్ మీకు కావాలనుకుంటే కింద డిస్క్రిప్షన్లో పూర్తి వీడియో మీకోసం రెడీగా ఉంది. You can go and acquire the data. And నేను మీకు ఇచ్చే క్వశ్చన్, ప్రెసెంట్ UPSC చైర్మన్ ఎవరు అండ్ నెంబర్ వైజ్గా తన స్థానం ఎంత తెలిస్తే ఖచ్చితంగా కామెంట్ చేయండి. కంటెంట్ నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి. Thank you.